నెల్లూరు నగరంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నిరసన కార్యక్రమం ఉధృతంగా మారింది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఈరోజు నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్ నుండి ర్యాలీగా బారాషహీద్ దర్గా వద్దకు వెళ్లి ప్రభుత్వం బుద్ధి మారాలని, రొట్టె మార్చుకోవాలని నిర్ణయించారు. కానీ సచివాలయ ఉద్యోగులను టౌన్ హాల్ వద్ద పోలీసులు అడ్డుకుని ర్యాలీలకు అనుమతి లేదని హెచ్చరించడంతో సచివాలయ ఉద్యోగులు we are school gate వద్దే బైఠాయించారు. దీంతో ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ ఎత్తున అక్కడ చేరుకున్నారు. కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రాష్ట్రంలో వాలంటీర్లు చేయాల్సిన పనులను కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు అప్పచెప్పిందని, సర్వేల పేరుతో ఉద్యోగులను తీవ్ర ఒత్తిడికి గురిచేస్తోందని అన్నారు.
ఈ రోజు ఏదైతే గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన నిరసన కార్యక్రమాలు చేపట్టి నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఏదైతే ప్రాంతాల వారి సమావేశాలు పెట్టుకున్నామో ఆ ప్రాంతాల వారి సమావేశంలో భాగంగా నెల్లూరు జేఏసీ వారు ఈ రోజు ప్రాంతీయ సమావేశం పెట్టి మమ్మల్ని ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. ఏ ఉద్యోగ సంఘమైనా, ఏ టీచర్ల సంఘమైనా, ఏ సంఘమైనా కానీ ఈ సమావేశాలు పెట్టుకోవడం రెగ్యులర్ గా జరిగే ప్రక్రియ. దీంట్లో ఏ స్పెషాలిటీ ఉండదు. కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్ని కేవలం ప్రభుత్వం గొంతు నొక్కే కార్యక్రమం కింద ఈ రోజు నెల్లూరు జిల్లాలో పెట్టినటువంటి సమావేశాన్ని నిన్న మా నెల్లూరు జేఏసీ వారు వెళ్ళి డీజెస్పీ గారికి అయా మేము మీటింగ్ చేసుకుంటున్నాం, దయచేసి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి లెటర్ ఇస్తే ప్రతి చోట లెటర్లు ఇస్తారు, పర్మిషన్ ఇస్తారు, మీటింగులు చేసుకుంటాం. కానీ ఇక్కడ పొద్దున పది గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా వచ్చి మీటింగ్ జరుగుతున్న సందర్భంలో పోలీసు వారు వచ్చి నిర్దాక్షిణ్యంగా నిరభ్యంతరంగా మా నాయకుల్ని, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే జేఏసీ నాయకులు నిలబడి కార్యక్రమం చేస్తున్నారో వారిని కూడా మీరు ఈ మీటింగ్ క్యాన్సిల్ చేసుకోండి, లేని పక్షంలో మీ మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి. ఇది ఉద్యోగుల మీద ప్రభుత్వం చూపించే తీరిదేనా? మేమైనా గొంతుమ కోరికలు కోరుకుంటున్నావా? ఆరు వందల నలభై రూపాయలు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వండి అని చెప్పి గత ఆరేళ్ల నుంచి మాట్లాడుతుంటే ఇంతవరకు కనీసం చర్చలకు పిలిచిన పాపాన పోలేదు. ఆరేళ్లు ఒకే క్యాడర్లో పనిచేసిన వాళ్ళకి ఒక స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ వచ్చింది, ప్రమోషన్ లేదని చెప్పి దాని గురించి మాట్లాడమంటే ప్రకటించుకుందాము, ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్దాం, ఎలా సంఘాన్ని బలోపేతం చేద్దామని నెల్లూరు జిల్లా కార్యక్రమంగా పెట్టుకుంటే మా గొంతు నొక్కి మా యొక్క వాయిస్ ని ఆపాలని చెప్పి చూస్తున్నారు. మీరు ఈ రోజు ఈ వెయ్యి మంది గొంతులు నొక్కొచ్చు, కాకపోతే మా మనసుల్లో, మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మనసుల్లో ఏర్పడినటువంటి నిరసనని నొక్కాలంటే ప్రభుత్వం దిగి వచ్చి నిన్న పిహెచ్సి డాక్టర్లు రెండు రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ఆ మంత్రి గారు వచ్చి అయ్యా మీకే సమస్యలు ఉన్నాయని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి చెప్తున్నారు. కానీ మా మంత్రి గారు గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఇదే మేము మాట్లాడుతుంటే ఏమంటారు తెలుసా? మీకు మేము జీతాలు ఇస్తున్నాం, మీకు ఏం పనులు ఎక్కువైనాయి, మీరు చేసిన పనులు గతంలో వేరొకరు చేశారు, వాళ్ళకి లేని ఇబ్బంది మీకు ఇప్పుడు ఎందుకు వస్తుందని చెప్పి నానా రకాలుగా నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లక్ష ముప్పై వేల మంది అతిపెద్ద వ్యవస్థ, వారిని దయచేసి చర్చలకు పిలిచి మాట్లాడండి. లేని పక్షంలో ఈ నిరసన కార్యక్రమాల్ని మేము ముందుకు తీసుకెళ్తాం కానీ ఎటువంటి వెనకడిగేసే పరిస్థితే లేదు. అలా వెనకడిగేసిన రోజు ఎవరు వచ్చినా రాకపోయినా మా జేఏసీ పక్షాన మా చైర్మన్ గాని మేము గాని మా సభ్యులు గాని నిలబడతామని చెప్తున్నాము. ఇదే విధంగా ఇప్పుడు గాని మాకు మీటింగ్ పర్మిషన్ ఇవ్వని పరిస్థితిలో మా మీద మీరు క్రిమినల్ కేసులే కడతారు, లేదంటే ఇంకే రకమైన చట్టపరమైన చర్యలే తీసుకుంటారు. నిజం చెప్తున్నాను, ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రభుత్వం దృష్టిలో చాలా చాలా నెగిటివ్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అనేది మీరే నిర్ణయించుకోండి. ఒకసారి మాతో చర్చలు జరపండి. దయచేసి ఈ రోజు నెల్లూరు వేదికగా మీటింగ్ జరిపిన తర్వాతే ఇక్కడి నుంచి మేము కదులుతాం, లేని పక్షంలో ఇక్కడి నుంచే నిరాహార దీక్ష కూర్చుంటామని మా జేఏసీ పక్షాన్ని తెలియజేస్తున్నాం.
మేము ముందుగానే చెప్పి ఉన్నాం, శాంతియుతంగా మేము ఆ టౌన్ హాల్ ఏదైతే ఉందో అక్కడ మేము ప్రోగ్రాం పెట్టుకుంటాం. మా హక్కులు ఏవైతే ఉన్నాయో, మా ఎరియర్స్ కానివ్వండి, నేషనల్ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, ఆర్థిక అంశాలు, సర్వీస్ మ్యాటర్స్ పైన మాత్రమే మేము ప్రోగ్రాం పెట్టుకుంటాం. అది కూడా ప్రభుత్వానికి బహిర్గతంగా చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. దీనికి రాష్ట్ర నలుమూల నుంచి ఈరోజు సభ్యులు రావడం జరిగింది. రాయలసీమ నుంచి చాలా మంది రావడం జరిగింది. ఇప్పుడు వస్తున్న ప్రక్రియలో భాగంగా రాత్రి పది గంటల నుంచి ప్రతి ఒక్కరికి ఒత్తిడి కలిగించి ఈ ప్రోగ్రాం ఎవరు అటెండ్ అవ్వడానికి వీల్లేదు, మీ ఎస్పీ ఆఫీస్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, ఈవెన్ మహిళా పోలీసులు కూడా కన్సర్న్ సీఏలు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరు వెళ్ళడానికి లేదు, వెళ్తే మేమే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మేము ఎక్కడైతే స్టే చేస్తున్నాం అక్కడికి వచ్చి పది మంది పోలీసులు వచ్చి మమ్మల్ని నిర్బంధం చేసి ఇక్కడి నుంచి కదలడానికి లేదని చెప్తున్నారు. మేము గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అని గుర్తించట్లేదు ఎవరు కూడా. మేము మా హక్కుల కోసం ముందుకు వచ్చిన తరుణంలో ఈ రోజు మీరు ఎందుకు ఇంత మాకు ఇబ్బంది కలిగిస్తున్నారు? మేము అందరూ కూడా ఎంప్లాయీసే కదా, మీలాంటి ఎంప్లాయీస్ అయినప్పుడు మాకు ఎందుకు ఇబ్బంది కలుగుతుంది? మేము మా హక్కుల కోసం ముందుకు రాలేమా? ఇదే ప్రోగ్రాం రాజమహేంద్రవరంలో జరుగుతుంది, ఇదే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ చేస్తున్నారు. వాళ్ళకి లేని ఆంక్షలు ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఏంటి, ఏం చూపిస్తున్నారు మీరు? అంటే ప్రశ్నించేవారు గొంతు నొక్కాలనుకుంటే రేపు ఇదే వంద మంది, రేపు లక్ష మంది కూడా ఇదే ప్రశ్నించడం జరుగుతుంది. దయచేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, మనం ప్రశ్నిస్తుంటే మనం నొక్కుతున్నారు, మన గొంతులు నొక్కుతున్నారు. మీకు దీపావళికి అన్ని ఇచ్చేస్తారంటారు. ఎవరు చెప్పారు దీపావళికి ఆన్ పేపర్ ఎక్కడైనా ఇచ్చారా? ఏ జిల్లా కలెక్టర్ ఆన్ పేపర్ ఇచ్చారా? జిల్లా కలెక్టర్ ఇస్తారా ఇంక్రిమెంట్లు కానీ డిఎల్ కానీ? ఎవరు వస్తారు? స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. మిమ్మల్ని మేము కోరుకుంటుంది ఏంటి, దయచేసి మీ జిల్లా వారీగా స్టేట్ కి మా మెమరాండం ఇవ్వండి, మమ్మల్ని చర్చలు పిలవండి, మాతో మాట్లాడండి, మాకు సమస్యలు కనుక్కోండి, మాకు ఎప్పుడు ఇస్తారో శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని చెప్పడం జరిగింది. ఇందులో ఏమైనా తప్పుడు నిర్ణయాలు ఉన్నా, లేదా ఆస్పూర్తి నిర్ణయాలు ఉన్నా మా హక్కుల కోసం ముందుకు రాకూడదా? ఈవెన్ టీచర్స్, ఆశా వర్కర్లు ఇప్పుడు చూస్తున్నారు మీరు ధర్నా చౌక్లో మెడికల్ మెడికల్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళు ఒక రోజు చేస్తారు, రెండో రోజు చర్చలు రమ్మంటున్నారు. గత నెల రోజుల నుంచి గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ గ్రౌండ్ లెవెల్లో ప్రతి వర్క్ మేము చేస్తున్నా కూడా ఎటువంటి కనుచూపు కూడా లేకుండా చేస్తున్నారు. దయచేసి మా మంత్రి గారు ఉన్నారా లేదా మాకు ఇప్పటికీ డౌట్. మా మంత్రి గారు ఎవరైతే ఉన్నారో దయచేసి రేపు మీరు ప్రెస్ ముందుకు వచ్చి ఈ సమస్యలు ఏవైతున్నాయో దయచేసి చెప్పండి సార్. ఎందుకంటే మంత్రి గారు ఉన్నారో లేదో ఎవరికి తెలియదు. మంత్రి గారు ఉన్నారనుకుంటున్నారు ఎవరైనా ఇక్కడ?
సో సో అర్థమవుతుంది అనుకుంటున్నాను సార్. ఎవరైతే ఉన్నారో మరి మాతో చర్చలు పిలిపించండి, మాతో మీటింగ్ పెట్టండి, మా యొక్క సమస్యలపైన మీరు అవగాహన కల్పించుకోండి, మాకేం కావాలో అవి ఇవ్వండి, మేము న్యాయబద్ధంగా వెళ్తున్నాము. అయితే మరి మేము అడుగుతుంది కూడా మా కోరికలు మేము కోరుకున్న పరిధిలో ఈరోజు సెలవు రోజైనా కూడా మేము యాక్టివిటీస్ చేస్తుంటే ఏందండి ఇది? మేము ప్రభుత్వాలతో సంబంధం ఉన్నామా? గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయినా కూడా మమ్మల్ని నిర్బంధించి ఎక్కడ పడితే అక్కడ బ్లాక్ చేసి అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి కాలేపని చేస్తున్నారు. దయచేసి ఈ రోజు మేము ఇక్కడే కూర్చుంటాం, మాకు మీరు రేపు పర్మిషన్ ఇచ్చినా పర్వాలేదు, ఇక్కడ పర్మిషన్ మళ్ళీ మాకు అదే టౌన్ హాల్లో మీరు మీటింగ్ పెట్టుకున్నంత వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదు, ఎక్కడో ఉద్యమం మొదలు పెట్టట్లేదు. ఇక్కడ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి ఉద్యమం మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ ఒకసారి జరిగింది, మళ్ళీ ఇంకోసారి జరుగుతుంది. ఇది ఇంకా గట్టిగా ముందుకు తీసుకెళ్ళాలని సిద్ధంగా ఉన్నాం అందరూ కూడా.
మీరు పర్మిషన్ తీసుకోలేదా?